ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రాగసుమేధ కోట. నేను ఇక్కడ ఉస్మానియా మెడికల్ కాలేజ్లో ఎండి సైకియాట్రీ చేసి ఇప్పుడు ప్రెజెంట్లీ యూకేలో సైకియాట్రిస్ట్గా వర్క్ చేస్తున్నాను. నాతో పాటు మా హస్బెండ్ కూడా ఉన్నారు. ఇంట్రడ్యూస్.
అక్కడి నుంచే మాట్లాడండి, పర్వాలేదు.
ఫస్ట్లీ ఈరోజు మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు ఫెస్కో అధ్యక్షులు రామచంద్ర రెడ్డి గారికి, సీనియర్ జర్నలిస్ట్ ప్రసాద్ రెడ్డి గారికి and Yogi Vemana foundation and HelpAge వారికి మెనీ thanks. So నా పేరు డాక్టర్ విజయ్ కుమార్, ఎండి సైకియాట్రీ, ఉస్మానియాలో చేశాను. తర్వాత ఇప్పుడు ప్రెజెంట్లీ యూకేలో వర్క్ చేస్తున్నాను as a psychiatrist. Thank you.
ఇక్కడికి మమ్మల్ని ఇన్వైట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. So ఈరోజు మనము సీనియర్ సిటిజన్స్లో కామన్గా చూసే మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి, మెమరీ ప్రాబ్లమ్స్ గురించి డిస్కస్ చేద్దాము. నేనేదో లెక్చర్ లాగా వన్ సైడెడ్గా చెప్పడానికంటే ముందు నేను మీ నుంచి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది తెలుసుకుంటాను ఫస్ట్. సో
చెప్పండి, మళ్ళీ వాళ్ళు క్వశ్చన్ చేస్తారు.
ఓకే
మీ మీ స్పీచ్ అంతా ఇచ్చిన తర్వాత మీ speech అంతా ఇచ్చిన తర్వాత లాస్ట్లో లాస్ట్లో క్వశ్చన్ ఆన్సర్ సెషన్
okay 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 అలా అయినా పర్వాలేదు. నేను ఫస్ట్ బ్రీఫ్గా మనము ఇక్కడ ఎంతమంది sixty to sixty five years మీద ఉన్న వాళ్ళు ఉన్నారు?
అంతా almost above sixty, seventy, seventy five, seventy eight,
Okay okay
eighty two, eighty eight.
okay so ఈ ఏజ్ గ్రూప్ ఆల్మోస్ట్ మనం చూసుకుంటే మొత్తం పాపులేషన్లో ఒక పది నుంచి ఇరవై శాతం వరకు సీనియర్ సిటిజన్స్ ఉంటారు మన జనరల్ పాపులేషన్లో. ఈ పాపులేషన్లో మానసిక సమస్యలు అనేవి చాలా చాలా కామన్గా చూస్తాం. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. మెయిన్గా చూసుకుంటే సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత అప్పటి వరకు ఒక వర్క్కి వెళ్తూ ఉంటారు, ఏదన్నా ఒక జాబ్ చేస్తూ ఉంటారు, బిజీగా ఉంటారు. కానీ ఈ ఏజ్ వచ్చిన తర్వాత ఏంటంటే రిటైర్ అయిపోతూ ఉంటారు జనరల్గా. సో అప్పటి వరకు ఒక రొటీన్ ఉంటుంది, రోజు పొద్దున్న లేచి వర్క్కి వెళ్ళడము, ఈవినింగ్ రావడము, టైం స్పెండ్ చేయడము ఇంట్లో వాళ్ళతో, ఇవన్నీ చూస్తుంటాము. కానీ ఒక్కసారి రిటైర్ అయిపోయిన వెంటనే ఈ డే రొటీన్ అనేది పోతుంది వీళ్ళకి. సడన్గా ఒక రోల్ క్రైసిస్ అంటాం అనమాట. సడన్గా చేయడానికి ఏం లేదు అనే ఒక లోన్లీనెస్, ఒక ఐసోలేషన్, నేను ఒక్కడనే అయిపోయాను, నాకు ఇప్పుడు చేయడానికి పని ఏం లేదు.
అండ్ చాలామందికి ఏంటంటే ఈ వయసులో వాళ్ళ పార్ట్నర్ కూడా దూరం అయిపోయిన వాళ్ళు కూడా ఉంటారు, ఆర్ పిల్లలు కూడా దూరంగా ఉండడము, ఒకటే సిటీలో ఉన్న వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ కెరియర్లో వాళ్ళు బిజీగా ఉంటారు, లేదా వేరే దేశాలలో ఉంటారు. సో ఇవన్నీ మొత్తం మీద చూసుకుంటే వీళ్ళకి మేము ఒక్కళ్ళమే అయిపోయామనే ఫీలింగ్, ఇంకా లైఫ్కి ఇంకా ఏం పర్పస్ ఉంది, మాకు ఇంత వయసు వచ్చేసింది, మాకు చేయడానికి ఏం లేదు, ఇంకేం చేయాలి జీవితంలో అనే వాళ్ళకు వాళ్ళు సెల్ఫ్ క్వశ్చన్ చేసుకోవడము, ఇది కొందరిలో బాగా ఎక్కువ కూడా అయిపోతుంది. అంటే ఒకలాంటి డిప్రెషన్లోకి వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయి ఇంక నేను నేను బతికి ఏం ఉపయోగము, నేను చనిపోతేనే బాగుండు అనే సూసైడల్ ఆలోచనలు కూడా చూస్తూ ఉంటాం మనం కొందరిలో. ఇది ఒక టైప్ ఆఫ్ కామన్ మానసిక సమస్య మనం ఈ వయసు వారిలో చూసేది, డిప్రెషన్ అని అంటాం. ఇవే కాకుండా కొందరిలో ఏంటంటే గాబరా, యాంగ్జైటీ అంటాము, టెన్షన్ పడిపోతూ ఉంటారు ఎక్కువ, ఏదో ఏదన్నా ఒక విషయానికి ఎక్కువ ఆలోచించేయడము, ఏదో నెగిటివ్ అయిపోతుంది అనుకోవడము, చెమటలు పట్టేయడము, గుండె దడలాగా అనిపించడము, టెన్షన్ టెన్షన్గా అయిపోవడము, ఇవి కూడా ఒక అరవై అరవై ఐదు దాటిన వాళ్ళల్లో చాలా ఎక్కువ అయిపోతూ ఉంటుంది. ఇవే కాకుండా ఇంకా కొందరిలో ఏంటంటే నిద్ర సమస్య అనేది చాలా చాలా కామన్. జనరల్గానే ఏంటంటే ఒక వయసు వచ్చిన తర్వాత నిద్ర క్వాంటిటీ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇంతకుముందు ఆరు నుంచి ఎనిమిది గంటలు పడుకుంటూ ఉంటారు, ఇప్పుడు మూడు నాలుగు గంటలు, నాలుగు నుంచి ఆరు గంటల వరకే పడుకోవడము, మధ్య మధ్యలో ఎక్కువసార్లు లేయడము, తిరిగి మళ్ళీ నిద్రపోవడానికి కష్టం అవ్వడము, ఇవి కూడా చాలా కామన్గా చూస్తూ ఉంటాం. ఇవే కాకుండా the most common mental health problem ఏంటంటే ఈ వయసు వారిలో జ్ఞాపక శక్తికి సంబంధించిన ప్రాబ్లం. నాకు తెలిసి మీలో చాలామందికి జ్ఞాపక శక్తి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉండే ఉండొచ్చు. కాకపోతే మనం ఈ జ్ఞాపక శక్తి ప్రాబ్లమ్స్ని డిమెన్షియా అనే ఒక కండిషన్ నుంచి వేరు చేసి చూడగలగాలి. అది ఎట్లా అంటే నార్మల్ నార్మల్గా వయసు పెరిగే కొద్దీ జ్ఞాపక శక్తి అనేది తగ్గుతూ ఉంటుంది. కొన్ని నంబర్లు గుర్తురావు, అడ్రస్లు గుర్తురావు, ఏ వస్తువు ఎక్కడ పెట్టారో గుర్తురాదు, కొందరు పేర్లు గుర్తురావు. మొహం చూస్తే పేరు గుర్తొస్తుంది, ఎవరి మొహమో గుర్తురాదు, లేదంటే పేరు గుర్తురాదు కానీ మొహం వీళ్ళ వీళ్ళది అనేది గుర్తుంటుంది. ఇవన్నీ మతిమరుపుకు సంబంధించిన లక్షణాలే. అయితే డిమెన్షియా అంటే ఏంటంటే ఈ మతిమరుపు చాలా తీవ్రమైపోయి వాళ్ళ రోజువారీ పనులు కూడా వాళ్ళు చేసుకోలేకపోవడము, అంటే ఒక స్నానం చేసుకోలేరు, అన్నం తినలేరు, అవి కూడా గుర్తుండవు అన్నమాట. తిన్నా కూడా తినలేదు అనుకుంటారు, స్నానం చేసినా కూడా నే నేను ఇంకా స్నానం చేయలేదు అనుకుంటారు, ఏ వస్తువులు ఎక్కడ పెట్టారో కూడా గుర్తుండవు.
ఇంత ఇంత తీవ్రం అయిపోయినప్పుడు, ఎప్పుడైతే వాళ్ళ డే టు డే లైఫ్ని ఎఫెక్ట్ చేస్తున్నప్పుడు మాత్రమే మనం దాన్ని డిమెన్షియా అని అంటాం. నార్మల్ జ్ఞాపక శక్తి లోపానికి డిమెన్షియాకి తేడా ఏంటంటే, నార్మల్ జ్ఞాపక శక్తి లోపం ఉన్న వాళ్ళకి తెలుసు నాకు ఇది గుర్తు రావట్లేదు అనేది వాళ్ళకి అర్థమవుతుంది. కొంత టైం తర్వాత ఎవరైనా హెల్ప్ చేస్తే గుర్తు కూడా వస్తుంది. కానీ డిమెన్షియాలో ఏంటంటే వాళ్ళకి అసలు మతిమరు మర్చిపోతున్నారు అనేది వాళ్ళకే తెలియదు. వాళ్ళకే తెలియకపోవడం వల్ల వాళ్ళకి ఎవరన్నా గుర్తు చేసినా ఎంత ఎఫర్ట్ పెట్టినా కూడా గుర్తు రాదు. దానివల్ల కొంచెం చిరాకు అవ్వడము, కొంతమంది చాలా చిరాకు ఎక్కువైపోయి తిట్టడం కొట్టడం లాంటివి కూడా చేస్తుంటారు, దాన్ని ఎట్లా చూపించాలో తెలియక. ఇది ఎంత కామన్ అంటే ఈ ప్రాబ్లం డిమెన్షియా అనేది ఒక అరవై ఐదు వయసు తర్వాత ప్రతి వంద మందిలో ఐదుగురు వరకు చూస్తాం మనం. ప్రతి ఐదేళ్ల వయసు పెరిగే కొద్దీ ఈ రిస్క్ అనేది కూడా ప్రతి ఐదు శాతం పెరుగుతూ వస్తుంది. అంటే అరవై ఐదు వయసున్న వాళ్ళల్లో ప్రతి వందలో ఐదుగురికి చూస్తాం. డెబ్బై వచ్చేటప్పటికి ప్రతి వందలో పది పది మంది వరకు వస్తుంది. అదే డెబ్బై ఐదు వచ్చేటప్పటికి ప్రతి వందలో పదిహేను, ఎనభైకి ప్రతి వందలో ఇరవై, అంత వయసు పెరిగే కొద్దీ అంత పెరుగుతూ ఉంటుంది అన్నమాట. అయితే ఇది ఎందుకు ఇంపార్టెంట్, అసలు ఎందుకు వస్తుంది ఈ జ్ఞాపక శక్తి లోపం? ఇప్పుడు వయసు పెరిగే కొద్దీ మన బాడీలో ప్రతి బాడీ పార్ట్, ప్రతి ఆర్గన్ ఫంక్షన్ చేసే తీరు అనేది తగ్గుతూ వస్తుంది. అట్లనే మన మైండ్ పనిచేసే తీరు కూడా తగ్గుతూ వస్తుంది. సో మన మైండ్లో కొన్ని రకాల నరాలు ఉంటాయి అన్నమాట. కొన్ని నరాలు, కొన్ని రకాల కెమికల్స్ అనేవి ఉంటాయి మన జ్ఞాపక శక్తికి సంబంధించినవి. వయసు పెరిగే కొద్దీ ఆ నరాలు చనిపోతూ వస్తాయి, దానివల్ల ఈ కెమికల్స్ అనేవి కూడా తగ్గిపోతూ ఉంటాయి. సో జ్ఞాపక శక్తి కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతూ ఉంటుంది. కాకపోతే మనం అప్పటి వరకు పోయిన జ్ఞాపక శక్తిని తిరిగి తీసుకొని రాలేం. సో ఏ డిమెన్షియాకి మనం చూసుకుంటే క్యూర్ అనేది ఉండదు. కాకపోతే మీరు ఎంత తొందరగా మీ న్యూరాలజిస్ట్ని కానీ సైకియాట్రిస్ట్ని కానీ కన్సల్ట్ చేస్తే ఏ స్టేజ్లో ఉన్నారో ఆ స్టేజ్లో స్టెబిలైజ్ చేయొచ్చు, ఇంకా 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 తగ్గిపోకుండా చూడొచ్చు అన్నమాట. ఎందుకు ఇంకా తగ్గిపోతే ఏమవుతుంది అని అడగచ్చు మీరు. ఇంకా ఇంకా మెమరీ తగ్గిపోవడం వల్ల చాలా కాంప్లికేషన్స్ అనేవి ఉంటాయి. లైక్ ఎట్లా అంటే ఇది తీవ్రమయ్యే కొద్దీ వాళ్ళకి ఎక్కడున్నారు, టైం ఎంత అయింది, ఈరోజు డేట్ ఎంత, ఏం రోజు, ఇవన్నీ కూడా గుర్తుండవు.
బయటికి వెళ్తే తిరిగి ఇంటికి ఎట్లా రావాలి, దారి గుర్తుండదు, కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. దానివల్ల కొంచెం తప్పిపోవడం, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడము, ఇంట్లోనే ఉన్నా కూడా ఏ రూమ్ ఎక్కడుంది, బాత్రూమ్ ఎక్కడుంది, కిచెన్ ఎక్కడుంది, ఇవన్నీ కూడా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఎక్కడంటే అక్కడ యూరినేషన్ చేసుకోవడము, ఇవి కూడా కామన్గా చూస్తుంటాం తీవ్రం అయ్యే కొద్దీ. ఇంకొందరిలో ఏంటంటే స్టవ్ ఆన్ చేసేసి ఆఫ్ చేయరు, దానివల్ల కొన్నిసార్లు మంటలు వచ్చేయడము, యాక్సిడెంట్స్ అయిపోవడము, ఇవి కూడా చూస్తూ ఉంటాం. డబ్బులు ఎవరికి ఎంత ఇచ్చారు, ఈ లెక్కలు కూడా సరిగ్గా గుర్తుండవు. కొందరు ఏంటంటే దీన్ని అడ్వాంటేజ్గా కూడా తీసుకుంటారు. సో డబ్బులు ఎక్కువ ఎక్కువ వేరే వాళ్ళకి ఇచ్చేయడము, చాలా డబ్బులు పోగొట్టుకోవడము, ఇవి కూడా చూస్తుంటాం అన్నమాట. అవే కాకుండా ఈ వయసు వాళ్ళల్లో B P, sugar, thyroid, brain strokes ఇట్లాంటి ఇతరత్ర వేరే సమస్యలు కూడా ఉంటాయి. వాటికి మందులు వేసుకునేవనేవి ఉంటాయి. మతిమరుపు ఉన్నప్పుడు ఆ మందులు వేసుకోవాలన్న విషయం కూడా గుర్తుండదు. సో ఇవన్నీ కంట్రోల్ తప్పిపోయి ఉన్న జ్ఞాపక శక్తి ప్రాబ్లమ్ని ఇంకా ఇంకా తీవ్రతరం చేస్తాయి అన్నమాట. ఇవే కాకుండా డ్రైవింగ్ చేసే వాళ్ళు ఉంటే దాంట్లో కూడా ప్రాబ్లం ఉంటుంది, జడ్జ్మెంట్ అనేది కరెక్ట్గా ఉండదు. కొందరు ఏంటంటే ఆల్కహాల్ ఇలా తీసుకుంటున్న వాళ్ళల్లో ఎక్కువ మోతాదులో ఆల్కహాల్ తీసేసుకోవడం, ఇట్లాంటి రిస్క్స్ కూడా ఉంటాయి అన్నమాట. అండ్ నేను చెప్పినట్టు స్నానం స్నానం చే చేయరు, గుర్తుండదు, దానివల్ల సెల్ఫ్ కేర్, పర్సనల్ హైజీన్ అనేది కూడా తగ్గిపోతూ ఉంటుంది. అండ్ ఎంత తీవ్రం అవుతుందంటే వాళ్ళ షర్ట్ ఎలా వేసుకోవాలి, బటన్స్ ఎలా పెట్టుకోవాలి, షేవింగ్ ఎట్లా చేసుకోవాలి, కోంబింగ్ ఎలా చేసుకోవాలి, బ్రషింగ్ ఎట్లా చేసుకోవాలి, ఇట్లాంటి సింపుల్ సింపుల్ డైలీ యాక్టివిటీస్ కూడా వాళ్ళకి వాళ్ళు చేసుకోలేరు. వీటిని మనం యాక్టివిటీస్ ఆఫ్ డైలీ లివింగ్ అంటాం. ఇది టోటల్గా పోతుంది అనమాట. సో వాళ్ళు ఇండిపెండెంట్గా వాళ్ళకై వాళ్ళు ఆ ఇండిపెండెంట్ లివింగ్ అనేది పోతుంది. వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. ఎవరన్నా వచ్చి వీళ్ళని చూసుకో చూసుకోవాల్సి రావడము, ఈ బ్రషింగ్, వాషింగ్ వీటన్నిటికి కూడా హెల్ప్ చేయాల్సి రావడము, ఈ ఈ స్టేజ్ వరకు వెళ్ళిపోతారనమాట. మనం తొందరగా గుర్తించి ఆ హెల్ప్ అనేది అందివ్వకపోతే ఆ స్టేజ్ వరకు వెళ్ళిపోతారు. సో ఈ సిమ్టమ్స్ ఉన్నప్పుడు మీలో అయినా మీ ఫ్యామిలీలో ఎవరన్నా గమనించినప్పుడు ఇమీడియట్గా ఒక న్యూరాలజిస్ట్ని కానీ సైకియాట్రిస్ట్ని కానీ సంప్రదిస్తే అట్లీస్ట్ ఆ స్టేజ్ నుంచి ఇంకా ఇంకా తీవ్రం అవ్వకుండా మనం ఆపచ్చు. సో ఇప్పుడు డిమెన్షియాలో చాలా రకాలు ఉంటాయి. మనం చూసుకున్నట్టయితే మోస్ట్ కామన్ రకం చాలా మందిలో చూసేది ఏంటంటే ఆల్జీమర్స్ డిమెన్షియా అంటాం. మీరు వినే ఉంటారు ఈ పేరు, Alzheimer's dementia. It is the most common dementia అనమాట. ఇందులో నేను ఇప్పుడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సిమ్టమ్స్ చెప్పాను కదా. ఆల్జీమర్స్లో మతిమరుపు సిమ్టమ్ అనేది చాలా ప్రామినెంట్గా ఉంటుంది. ఇంకా వేరే రకాలు కూడా ఉంటాయి అన్నమాట. ఒక రకంలో ఏంటంటే నేను చెప్పాను కదా స్టార్టింగ్లో ఏ వస్తువు ఎక్కడ పెట్టారు అనేది గుర్తుండదు అని. దానివల్ల కొంత అనుమానాల్లాగా మొదలవుతాయి అన్నమాట. వాళ్ళ వస్తువులు ఎక్కడున్నాయో వాళ్ళకు గుర్తుండదు. సో ఎవరో ఇంటికి వస్తున్నారు, మా వస్తువులు దొంగతనం చేస్తున్నారు, ఎవరో మా ఆస్తి పేపర్లు తీసుకుంటున్నారు, మాకు చెడు చేయడానికి చూస్తున్నారు, ఇట్లాంటి అనుమానాలు మొదలవుతాయి. అవే కాకుండా ఎవరు లేనప్పుడు ఎవరో మాట్లాడుతున్నారు, ఎవరో కనిపిస్తున్నారు, చనిపోయిన వాళ్ళు కనిపిస్తున్నారు, మమ్మల్ని కూడా రమ్మంటున్నారు, మా మాకు ఇది చేయమంటున్నారు, అది చేయమంటున్నారు అని అది చేయడము, అది కొన్నిసార్లు వాళ్ళ మాటలు చెప్తున్నాయని వాళ్ళని వాళ్ళ వాళ్ళకి వాళ్ళు హాని చేసుకోవడము, వేరే వాళ్ళకి హాని చేయడము, ఇంత రిస్కీగా కూడా అయిపోవచ్చు అనమాట. ఒక టైప్ ఆఫ్ డిమెన్షియాలో ఇలాంటి సిమ్టమ్స్ అనేవి ఎక్కువగా చూస్తాం. ఇంకా స్లోగా బ్యాలెన్స్ తప్పిపోవడము, కింద పడిపోవడము, దానివల్ల ఇంజురీస్ అవ్వడము, తలకి గాయాలు అవ్వడము, ఇవి కూడా కామన్గా చూస్తాం. ఇంకో రకమైన డిమెన్షియా అంటారు వాస్కులర్ డిమెన్షియా అని. ఇందులో ఏంటంటే బ్రెయిన్లో స్ట్రోక్ వస్తుంది కదా మనకి, పెరాలసిస్ లాగా. వీళ్ళకి రిపీటెడ్గా ఈ స్ట్రోక్స్ రావడం వల్ల మెదడు పనిచేసే తీరు తగ్గిపోయి జ్ఞాపక శక్తి కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో అందులో ఏంటంటే మనం వీళ్ళకి ఊరికే ఊరికే ఈ స్ట్రోక్స్ రాకుండా ఆపడం వల్ల కొంచెం ఆ జ్ఞాపక శక్తిని అక్కడ స్టెబిలైజ్ చేయడానికి వీలవుతుంది. సో నేను చెప్పినట్టు మనకి ఎప్పుడైతే డౌట్ వస్తుందో డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అప్పుడు డాక్టర్ ఏం చేస్తారు, కొన్ని టైప్స్ ఆఫ్ మెమరీ టెస్ట్లు అనేవి ఉంటాయన్నమాట. అంటే వయసుతో పాటు మెమరీ తగ్గుతుంది, కానీ కొన్ని టెస్ట్ అనేవి చేస్తారు. ఆ టెస్ట్ చేసేటప్పుడు కొన్ని రకాల ప్రశ్నలు అడుగుతారు మిమ్మల్ని. ఒక ఇరవై నుంచి ముప్పై ప్రశ్నలు ఉంటాయి. అవి అడిగి ఒక స్కోర్ అనేది వస్తుంది. ఆ స్కోర్ని బట్టి వీళ్ళకి డిమెన్షియా ఉందా లేదా అనేది తెలుస్తుంది డాక్టర్కి.
సభలో ఉన్నవారందరికీ నమస్కారం. స్టేజ్ మీద ఉన్నవారికి కూడా నమస్కారం. నేను ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ మాట్లాడను, మీరు భయపడక్కర్లేదు. నేను అంటే ఈ సెంట్రల్ యూనివర్సిటీలో లైబ్రరీ అని నా స్నేహితుడు ఉండేవాడు. ఆయన నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో నేను బ్రహ్మచారిగా ఉన్నప్పుడు ఆ లైబ్రరీకి వెళ్ళి కూర్చునేవాడిని. అప్పుడు ఒక పుస్తకం చదివానండి. ఆ పుస్తకంలో ఏంటంటే మానవ జాతి పరిణామ క్రమం గురించి ఆ పుస్తకంలో ఉంది. ప్రపంచంలో మనిషి అనేవాడు ఎక్కడున్నా సున్నా నుంచి ఐదు సంవత్సరాల వరకు ఎట్లా బిహేవ్ చేస్తాడు, ఆఫ్రికాలోను ఆసియాలోను యూరోప్లోను అన్ని చోట్ల అట్లనే బిహేవ్ చేస్తాడు. ఐదు నుంచి పది సంవత్సరాలు ఎట్లా బిహేవ్ చేస్తాడు అలాగే చేస్తాడు. పది నుంచి పదిహేను, పదిహేను నుంచి ఇరవై, ఇరవై నుంచి ఇరవై ఐదు, ప్రతి స్టేజ్లోని ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ ఒక స్టేజీలా తీసుకుని ఆయన ఒక అద్భుతంగా, అంటే మనం మనం ఇప్పుడు కూడా అబ్జర్వ్ చేస్తే నాకు ఆ పుస్తకంలో ఇప్పుడు కూడా గుర్తుకొస్తుంది. నలభై ఏళ్ళు వచ్చినప్పుడు మిడిల్ ఏజ్ క్రైసిస్ గురించి ఎప్పుడో యాభై అరవై ఏళ్ళ క్రితం చదివాను నేను. అది వాళ్ళు ఏదో యంగ్గా కనిపించడానికి టీ షర్ట్లు వేసుకు తిరగటం, ఇలాంటివన్నీ ప్రతిదీ అని అంటారు. ఎనభై సంవత్సరాల వయసు వాళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తారని కూడా రాశాడు. అంటే ఈ ఇలాంటి అబ్జర్వేషన్ మన భారతదేశం చాలా గొప్ప జాతి కదా, మన వాళ్ళ పురాణాల్లోనూ ఎక్కడైనా ఏమైనా ఉందా అని ఒక కన్నేసి చదివాను. చదివితే మన నన్నయ్య గారు రాసిన భారతంలో వృద్ధుల బుద్ధులు సంచలింపవే అన్నట్టు ముసలి వాళ్ళ మనసు చంచలంగా ఉంటుంది అని రాశాడు. అలాగే మహాభారతంలోనే శ్రీకృష్ణుడు వీళ్ళందరూ చర్చల్లో వృద్ధ వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఎట్లా బిహేవ్ చేస్తారు, స్త్రీలు ఎట్లా బిహేవ్ చేస్తారు, పురుషులు ఎట్లా బిహేవ్ చేస్తారు, దాని గురించి కూడా ప్రస్తావన ఉంది. అంటే ఇది సభాముఖంగా మాట్లాడే అంశం కాదు. దాని మీద ముప్పాళ్ళ రంగనాయకమ్మ గారు మహాభారతంలో స్త్రీలను అవమానించారు, పురుషులను అవమానించారు అంటే ఏదో రాశారనుకోండి. నేను ఇవాళ మీటింగ్లో ఏం మాట్లాడాలని ఆలోచించుకుంటూ వస్తుంటే మా ఆవిడ కాలేజీ ప్రిన్సిపాల్గా పనిచేస్తుంటుంది. ఆవిడ ఒక చక్కని, నేను ఒక త్రీ మినిట్స్లోనే అయిపోతుందండి అది, ఒక చక్కని దీన్ని పంపించారు. డాక్టర్ వడా ఏదో ఆయన సైకాలజిస్ట్ అంటే, నాకు నిజంగా నేను డాక్టర్ని కాదు ఏం కాదు, ఊరికే ఒక మామూలు సైకాట్రిస్ట్ హైడేకి వడ అని ఆయన ఒక పుస్తకం రాశా అంటండి, ఎయిటీ ఇయర్ ఓల్డ్ వాల్ అనేది. అంటే ఇప్పటికే ఐదు లక్షల కాపీలు అమ్ముడైందంటే ఇది పది లక్షల కాపీలు అమ్ముడయ్యే అవకాశం ఉన్నది. ఆయన ఒక నలభై నాలుగు అంశాలు చెప్పాడండి. వృద్ధాప్యంలో మనం ఎనభై దాటడం అనేది ఒక ప్రివిలేజ్. చాలామంది ఏంటంటే సమాజంలో ముసలాడు అయిపోయాం ముసలాడు అయిపోయాం ముసలాడు నీకెందుకు ఈ గొడవలన్నీ అంటుంటారు. కానీ it is a privilege to be become old. మనల్ని విమర్శించే వాళ్ళు ముసలాళ్ళు కారు, వాళ్ళు ఏ నలభై ఏళ్ళకో యాభై ఏళ్ళకో చచ్చిపోతారు. కాబట్టి మనం ఎప్పుడూ ఇన్ఫీరియర్గా ఫీల్ కావద్దండి, హ్యాపీగా ఫీల్ కాండి. దాంట్లో ఆయన నలభై నాలుగు పాయింట్లు చెప్పాడు. నలభై నాలుగు పాయింట్లు నేను క్విక్గా చదివేస్తాను. కీప్ వాకింగ్ అంటే వాళ్ళందరూ రోగ లక్షణాలు చెప్పారు. ఆ రోగాన్ని ఎలా నివారించుకోవాలో సాంబశివారెడ్డి గారు కొంత చెప్పారు. తర్వాత విజయ్ కుమార్ గారు కూడా ఒక వీడియో ప్లే చేస్తారు. నేను ఊరికే చెప్పేస్తానండి. I'm not a doctor, I'm like you. రెండు, take deep breath when you feel irritated. మా నాన్న చెప్తూ ఉంటారు, నీకు కోపం వచ్చినప్పుడు ఊపిరి పీల్చుకో, కోపం తగ్గిపోద్ది అని. గాంధీ గారు చెప్పేవాడు కదా, నలభై అంకెలు లెక్క పెట్టమని చెప్పేవాడు కోపం వచ్చినప్పుడు. అలాగే exercise to the extent that your body does not feel stiff, శరీరం అలసిపోనంత వరకు ఎక్సర్సైజ్ చేయమన్నాడు. Drink more water than using the air conditioner in summer. అంటే వేసవిలో మనం ఇప్పుడు వేసవిలో ఉన్నాం కదా, ఎయిర్ కండిషనర్స్ వాడినప్పుడు నీళ్ళు ఎక్కువ తాగండి అని చెప్పాడు ఆయన. Diapers are very helpful for increasing mobility, అది మీకు చెప్పక్కర్లేదు. ఆరు, the more times you chew the more energetic your body and brain will be. Memory loss is not due to ageing but to long term disuse of the brain. మీరు మీ మెదడుని చాలా కాలము ఐడిల్గా సోమరిగా ఉంచటం వల్ల మెమరీ లాస్ అవుతుంది అని ఆయన చెప్పారు. నేను మెమరీ లాస్ అవ్వకూడదు, ఇన్యాక్టివ్ లైఫ్ స్టైల్లో అయితే తొందరగా చచ్చిపోతాననే ఉద్దేశంతో ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ఎనిమిది వేల ఆరు వందల వీడియోలు చేశానండి. అంటే to keep my mind active అంతే. నేను ఏదో దాంట్లో డబ్బులు సంపాదించాలని కాదు. Everyday I read something, I produce something. అది అంటే ప్రతి వాళ్ళు ఎవరి వృత్తిలో వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. సోమరితనం అనేది పనికిరాదు. There is no need to take lot of medicine. మందులు చాలా ఎక్కువగా వాడదు. మన డాక్టర్ శర్మ గారు వచ్చారు కదా, ప్రకృతి వైద్యుడు, ఆయన మందులన్నీ బయట పారేస్తే సముద్రానికి రోగం వస్తుంది, మనం సుఖంగా ఉంటామని చెప్పాడు ఆయన. అవి సముద్రంలో పారేస్తే మందులన్నీ. There is no need to deliberately lower blood pressure and blood sugar levels. మనకు ఇప్పుడు రెండు భూతాలు మన మీద పెట్టేసి ఫార్మసీ కంపెనీలు, డాక్టర్లు విపరీతంగా కోట్లు కోట్లు ఆర్జిస్తున్నారు. ప్రతి కార్నర్లోనూ పెద్ద పెద్ద కోట్లు పెట్టి హాస్పిటల్స్ కట్టేస్తున్నారండి. They are thriving on our fear. మన భయం మీద వాళ్ళు డబ్బు సంపాదిస్తున్నారు. జిడ్డు ఫిలాసఫర్ జిడ్డు కృష్ణమూర్తి గారు అంటూ అంటాడు, ఆయన ఏమంటాడంటే దేవుడు అనేవాడు మనం భయం నుంచి పుట్టుకొచ్చాడు అంటాడు. అంటే దేవుణ్ణి నమ్మేవాళ్ళు నమ్మొచ్చు, నమ్మనివాడు నేనేమి నాస్తికుడిని కాదు, నేను చెప్తున్నా, ఆయన చెప్పిన మాట నేను చెప్తున్నా. ఆయన పుస్తకాలు కొన్ని ట్రాన్స్లేట్ చేశాను కాబట్టి నేను అది గుర్తుకొచ్చి చెప్తున్నాను. అంటే there is no need to deliberately lower blood pressure and blood sugar levels. Being alone does not mean loneliness but enjoying a relaxing time. ఈ సందర్భంగా నేను గాంధీ గారికి ఎప్పుడూ రెండు వందల ఇరవై ఉండేది అంటాడు బీపీ లెవెల్. మరి అదేంటో నాకు తెలియదు, నిజానికి నేను ఎక్కడో చదివాను అది. Being alone does not mean loneliness but enjoying a relaxing time. Being lazy is not a shameful thing. మనం చాలామంది ఏం చేయలేకపోతున్నాను అని మనం ఇన్ఫీరియర్గా ఫీల్ అవుతాము, డిప్రెస్ అవ్వటం అనేది అవసరం లేదండి. మీకు ఏది కంఫర్ట్ ఉంటే అది చెయ్యండి. పుస్తకం చదవటం కంఫర్ట్ ఉంటే చెయ్యండి, టీవీ చూడటం కంఫర్ట్ ఉంటే చెయ్యండి, ఫ్రెండ్స్తో గాసిప్ వేసుకోవాలంటే చెయ్యండి, ఏదో ఒకటి చేయండి, ఏం చేయకుండా ఉండొద్దు. పన్నెండు, no need to pay for driver's licence. Considering that it is more dangerous for the elderly to drive motor vehicle, Japan has quietly started movement to ask the elderly to pay for their driver's license. అంటే డ్రైవర్ లైసెన్స్ ఫీజు మీరే కట్టండి అని జపాన్లో పెట్టారట. Do not only do only what you like, not what you hate. నీకు ఇష్టం లేని పని చెయ్యొద్దు, నీకు ఏ ఇష్టం అయితే అది చెయ్యి. When you can still have all natural desires when you are old. No need what don't stay at home all the time. No matter what, don't stay at home all the time. చాలామంది ఏంటంటే ఎండకు భయపడో, చలికి భయపడో, వానకు భయపడో పొద్దున్న నుంచి రాత్రి దాకా ఇంట్లో ఉంటే మళ్ళీ మరుసటి రోజు అదే రిపీట్ చేయడం అనేది చాలా చాలా బ్యాడ్. నేను ఒక నాలుగైదు రోజులు ఇంట్లో ఉంటే నాకు అర్థమైపోతుంది, this is not the way why how we should live అనేది. Do everything carefully.
Eat whatever you want and slightly plump figure is just right. అంటే కొంచెం తగ్గించి తినండి, మీకు ఇష్టమైనది తినండి. Don't deal with people you hate. అంటే నువ్వు ఎవరినైతే ద్వేషిస్తావో వాళ్ళతో ఇంటరాక్షన్ వీలున్నంత తగ్గించేసుకోమని చెప్తున్నాడు. Don't watch T V all the time. మన అందరం చేసే పని ఏంటంటే అస్తమానం టీవీ చూస్తుంటామండి. చాలా నా ఫ్రెండ్స్ అందరికీ కంప టైం పాస్ అవ్వట్లేదు, నీకు ఏం పని లేకపోతే అస్తమానం టీవీ చూస్తే టీవీలో ఏంటి అదే ప్రోగ్రామ్ రిపీట్ చేస్తున్నావు అని అడుగుతారు. ఒక ప్రోగ్రామ్ చేయాలంటే అరగంటకి లక్ష రూపాయలు ఖర్చు అవుతుందండి. అంత ఇన్కమ్ టీవీ ఛానల్స్ వాళ్ళకి రాదు. కాబట్టి they repeat, keep repeat. నీకేం పని లేక అవే ప్రో అస్తమానం టీవీ చూసి అవే ప్రోగ్రామ్స్ రిపీట్ చేస్తాను ఎందుకంటున్నావు? There are lot of books, ఎంత చదువుకోవచ్చు కదా, మ్యూజిక్ వినొచ్చు కదా. అది మనం చేయట్లేదండి, అది దురదృష్టం. అంటే నేను కూడా మీలో భాగం కాబట్టి నేను చేసే తప్పులే మీ దృష్టికి తీసుకొస్తున్నాను. Instead of fighting the disease to the end, it is better to coexist with it. అంటే మనకి కొన్ని తగ్గని రోగాలు వచ్చేస్తాయి వయసు వచ్చాక, అప్పుడు వాటితో సహజీవనం చేయడం నేర్చుకోండి అని డాక్టర్ వేడ్ చెప్తున్నారు. Eat fresh fruits and salad. Keep the bath time within ten minutes. పది నిమిషాల లోపే స్నానం చేయండి. పది నిమిషాలు, ఎక్కువసేపు కాకుండా పది నిమిషాలు స్నానం చేయమండి. Doing happy things is most conducive to improving brain activity. మనకు సంతోషం కలిగించే కార్యక్రమం, పిల్లలతో ఆడుకోవడం అని, మనవలతో ఆడుకోవడం, అలాంటి చాలామందికి అవకాశం లేదు ఇప్పుడు. పిల్లలు మనవలు మనవరాళ్ళు దూరం వెళ్ళిపోవడం అనేది ఒక ట్రాజిడీ మన జీవితాల్లో. మన కాలనీలో అందరి ఇళ్లలో ఇదే సమస్య. Only old lady and old man, they they have to coexist, they have to fight, they have to play, they have they either to be happy or fight with each other. Find a family doctor as soon as possible. Don't be too patient or force yourself. There is nothing wrong with being a bad old man. ఎవరన్నా మీకు సుత్తు కొడుతుంటే నాకు బోర్ కొట్టచ్చు కదా అని చెప్పొచ్చు కూడా, నాకు కూడా చెప్పొచ్చు మీరు కావాలంటే. Sometimes it is okay to change your words. అంటే మాట మార్చడం పెద్ద ప్రమాదం ఏం లేదని చెప్తున్నాడు. అంటే వాళ్ళ వాల్యూ సిస్టమ్ను బట్టి డాక్టర్ గారు అలా చెప్తారు. Dementia is the last stage of life, is a gift from God. అంటే చాలా విషయాలు మనం చేసిన తప్పులు అన్నీ మర్చిపోయి మనం సుఖంగా విత్ ఇన్ our limits బతకటం అని డాక్టర్ గారు. Don't be greedy for glory, everything you have now is good enough. అంటే ఇప్పుడు మీరు జీవితంలో ఇన్నేళ్ళు సాధించింది సంతృప్తి చెందండి, ఇంకేదో సాధించాలి అని మనం సాధించలేని టార్గెట్స్ పెట్టుకోవద్దని చెప్తా ఉన్నాడు. The more troublesome thing are the more interesting they are. Sunbathing makes people happy. మన అందరికి పూర్వకాలం చెప్తున్నారు కదా, సూర్యోదయము సూర్యాస్తమయ సమయంలో ఎండలో ఉండమని, అది కూడా ఈ డాక్టర్ గారు కూడా చెప్తున్నారు. లైవ్ లెజర్లీ టుడే, హ్యాపీగా వీలున్నంత రిలాక్స్డ్గా ఉండండి. Desire is the source of longevity. మన కోరికలను చంపుకుంటేనే మన జీవితం అని మన మతాలు చెప్తున్నాయి కదా. మీరు కోరికలు కలిగి ఉండండి, కోరికలు కలిగి ఉన్న వాళ్ళే జీవితంలో దీర్ఘకాలం జీవిస్తారని ఈ డాక్టర్ గారి అభిప్రాయం. Breathe easily.
అంటే చెప్పక్కర్లేదు కదా. Rules of life are in your own hands. Accept everything calmly. People with cheerful personalities are very popular. అంటే వృద్ధాప్యం వచ్చాక చాలామంది పక్కాడితో మాట్లాడటం, తల వంచుకుని వెళ్ళిపోవడం అనేది. కనిపించే వాళ్ళకందరూ హలో చెప్పండి, ఏం ప్రమాదం లేదు కదా. They will not rob you or they will not take away your money. అందుకని కనిపించిన వాళ్ళకి హలో చెప్పండి. A smile brings good luck అని చెప్తున్నారు డాక్టర్ గారు. ఇవి నలభై నాలుగు పాయింట్లు చెప్పారండి. ఎవరికైనా కావాలంటే దీన్ని నేను ఫార్వర్డ్ చేస్తాను. చాలా బాగా చెప్పారు. నేను దీనితో సరిపెట్టేస్తున్నాను. Thank you very much for giving your patient.